Please like, share and subscribe. Atlee, Kamal Haasan and Salman Khan గారు ముగ్గురు కలిసి అయితే భారీ మల్టీ స్టార్ అయితే ప్లాన్ చేయబోతున్నారు భయ్య. దీని మీద అయితే అఫీషియల్ న్యూస్ అయితే రావాల్సి ఉంది. కాకపోతే ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇది అయితే నిజమైతే కానీ భారీ మల్టీ స్టారర్ మూవీ అయితే మనం చూడబోతున్నాం. అట్లీ గారు ఇప్పటికే 1000 మార్క్స్ అయితే క్రాస్ చేశారు. అప్కమింగ్ మూవీతో ఇది క్రాస్ చేస్తారనమాట. నందమూరి మోక్షజ్ఞ తేజ్ బర్త్డే సందర్భంగా ఆయన ఫస్ట్ మూవీ అయితే రివీల్ అయింది భయ్య. Cinematic universe, PVC cinematic యూనివర్స్లో అయితే ఆయన నటించబోతున్నారు. దీనికైతే డైరెక్టర్ వచ్చేసి ప్రశాంత్ వర్మ. ఇప్పటికే ఆయన హనుమాన్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టారు. అదే ఫ్రాంచైజ్లో ఈమె కూడా ఉండబోతుంది అనిపిస్తుంది. రవితేజ గారి కెరియర్ అయితే ఇప్పుడు చాలా వీక్గా అయితే ఉంది భయ్య. ఆయన నటించిన మిస్టర్ బచ్చన్ మూవీ అయితే భారీ డిజాస్టర్ అయిపోవడం వల్ల తన రెమ్యునేషన్లో నుంచి 4 crores and Harish Shankar director గారు వచ్చేసి 2 క్రోర్స్ అయితే రిటర్న్ చేయడం జరిగింది భయ్య. మంచి మూవీస్ తీయాలని నేనైతే అనుకుంటున్నా. ఇలాంటి మూవీస్ కాకుండా, రొటీన్ మూవీస్ కాకుండా మంచి మూవీస్ తీస్తే బ్లాక్ బస్టర్ ఇవ్వాలని నేనైతే వెయిట్ చేస్తున్నా. తుంబాడ్ ఈ మూవీ అయితే one of the best movie భయ్య. ఈ మూవీ సెప్టెంబర్ 13న రీ రిలీజ్ అయితే అయిపోతుంది. ఎంతమంది ఈ మూవీ థియేటర్లో చూస్తారో చెప్పండి. నేనైతే ఖచ్చితంగా థియేటర్లో చూస్తా భయ్య. హిట్ 3 అయితే స్టార్ట్ అయిపోయింది. నానిగారు ఫుల్ ఫామ్లో ఉన్నారని చెప్పొచ్చు. ఇప్పటికే శైలేష్ కొన్నారు. Hit 1, Hit 2, Hit 3 franchise అనమాట. ఇది కూడా యూనివర్స్లో రాబోతుంది. నానిగారు అనేది బ్లాక్ బస్టర్ అయితే తన ఖాతాలో వేసుకోబోతున్నాడు భయ్య. ఈ మూవీ అయితే నెక్స్ట్ ఇయర్ మార్చ్లో అయితే మన ముందుకు రాబోతుంది.